టిప్పర్ లారీ ద్విచక్ర వాహనం ఢీ యువకుడికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. ఆదోని, ఆగస్టు ఇరవై ఎనిమిది, M A news Adoni Adoni పట్టణంలో గురువారం రాయ నగర్ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు మేరకు పట్టణంలోకి వెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఎదురుగా వస్తున్న టిప్పర్ లారీ ద్విచక్ర వాహనాన్ని ఢీ కొట్టిందని అబ్సలూట్లీ తెలిపారు. ద్విచక్ర వాహనం నుజ్జు నుజ్జు అయింది. అక్కడ ఉన్న స్థానికులు అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. ఘటన స్థలానికి పోలీసులు చేరుకొని దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇక్కడ రాయనగర్ ఏరియాలోన ఇక్కడ ఎంపీ చర్చి దగ్గర ఈ టిప్పర్ వచ్చింది. ఇట్లా రైట్ సైడ్ లో అక్కడ నుంచి సిటీలోకి పోతున్నాడు ఒక స్కూటరు. ఇక్కడ సిటీలో నుంచి ఒక టిప్పర్ వస్తుంటే వాడు రాంగ్ రూట్ లో వచ్చేసి ఒక టిప్పర్ వచ్చి స్కూటర్ గుద్దినాడు. స్కూటర్ గుద్దింటే అతనికి నెత్తి పగిలి నెత్తి పగిలి చాలా అయోమయంలో ఉన్నాడు. హాస్పిటల్కి వేసి పంపించినాము. అయినా ఇంతవరకే రాలే, ఎవరు స్పందిలే. తప్పు టిప్పర్ అంటే తప్పు, అక్కడి నుంచి వచ్చి రైట్ సైడ్ వచ్చేసినాడు. వాళ్ళు రూట్ లో పోకుండా రైట్ సైడ్ వచ్చేసి టిప్పర్ అయిందే తప్పు. ఈయన ఈ రూట్ లో ఇది- అది ఆ రూట్ లో పోతున్నాడు, ఆయన వచ్చేసి గుద్దినాడు. ఆ మనిషిని కూడా అన్నీ అంబులెన్స్ చేసి డ్రైవర్ కూడా పంపించినాము. అక్కడ ఓనర్ వచ్చినాడంట, డ్రైవర్ పంపించేస్తే లారీ కూడా మేము పక్క పెట్టి సార్ కూడా వచ్చినారు, ట్రాఫిక్ సార్ కూడా వచ్చినారు. వాళ్ళ సమక్షంలో వాళ్ళని కూడా చూపించి వాళ్ళ ఫోటోలు కొట్టించి పక్క పెట్టిస్తున్నాము. విన్నారు.